కొండేపి నియోజకవర్గం తూర్పు నాయుడుపాలెంలోని మంత్రి కార్యాలయంలో విలేకరులతో మాట్లాడిన డోల బాలవీరాంజనేయ స్వామి విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై వైసీపీ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. గత ఐదేళ్ల పాలనలో వైసీపీ నేతలు స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు మాట్లాడలేదని ఆయన ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరించబోమని స్వామి స్పష్టం చేశారు. జగన్, వైసీపీ నేతలు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మడం లేదని, దాన్ని చేదరించుకుంటున్నారని తెలిపారు. కేంద్రం నుంచి నిధులు తెచ్చి స్టీల్ ప్లాంట్ను లాభాల బాటలో నడిపిస్తున్నామని పేర్కొన్నారు. పెన్షన్ల విషయంలో వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని స్వామి ఆరోపించారు. అర్హులైన ఏ ఒక్కరికి పెన్షన్ తొలగించమని, వైసీపీ నాయకుల మాదిరిగా తాము తప్పుడు పనులు చేయమని ఆయన అన్నారు. అర్హులందరికీ పెన్షన్ ఇస్తామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు దాని లాభాలు తేవడంలో కానీ మేము విజయవంతమయ్యాం. ఇది మేము ఎప్పుడు కూడా ప్రైవేటీకరించబోము అని మేము స్పష్టంగా చెప్తున్నాం. దాన్ని ఏదో రాద్ధాంతం చేస్తా మీరు పెద్ద మాట్లాడటం ఇది తగదు. మీరు చేసినటువంటి దానికి మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారనే విషయాన్ని మీరు గమనించుకోండి. ఇంకోటి, ఆయన మీరు మాట్లాడుతూ పెన్షన్లు అక్రమంగా తీసేస్తున్నాం అంటున్నారు. మీరు చేసిన తప్పుడు పనులు మేము చేయడంలా. పెన్షన్లు ఎవరైనా తప్పుడు సర్టిఫికేట్లు ఉన్నటువంటి వెరిఫై చేస్తున్నారు. చేసే పెన్షన్లో కూడా మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఇచ్చాం. మీకు ఏదన్నా పొరపాటున ఏదన్నా ఇబ్బందులుగా ఉంటే అప్పీల్ చేసుకొని మళ్ళీ వెరిఫై చేసుకొని పెన్షన్లు ఇస్తాను మేము స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేగాని మీలాగా ఉన్నటువంటి వ్యక్తులు చనిపోయారనో వేరే కుటుంబాలు తీసుకొచ్చి మ్యాపింగ్ చేసో ప్రజలు మభ్యపెట్టేటువంటి తప్పుడు పనులు మేము చేయలేదు. ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకో. ఏదో ఉన్నాం కదా, మేమేదో మాట్లాడాలి కదా అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ నాయకుడు చేసేటువంటి తప్పుడు విధానాలని, మీరు అప్పుడప్పుడు వచ్చి మాట్లాడే విధానాన్ని ప్రజలు తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈరోజు సూపర్ సిక్స్ చెప్పిన విధంగా మేము అమలు పరిచాం. ప్రజల్లో సంతృప్తి స్థాయి ఉంది. ప్రజలు మా ప్రభుత్వానికి మద్దతు పలికితేనే పులివెందుల.